మంచి చేయబోతే చెడు ఎదురైంది అన్నట్లు ఒకసారి ఎదుటి వాళ్ళు మన గురించి చెడుగా అర్థం చేసుకుంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే వాళ్ళు వినరు. ఇంకా మన గురించి వాళ్ళ మైండ్లో చెడుగానే ఉండిపోతుంది. ఎదుటి వాళ్ళు మన గురించి మంచిగా చెప్పినా సరే వాళ్ళు ఇంకా మన గురించి చెడుగానే చెప్తూ ఉంటారు. ఒకవేళ మనం వాళ్ళు ఎదురు పడినా సరే ఇంకా మనల్ని ఏదో శత్రువులు చూసినట్టు చూస్తూ ఉంటారు. ఇంతకీ ఏం చేస్తున్నావు అక్క అని అనుకుంటున్నారా? గవ్వలు చేస్తున్నానండి. ఇంకా దసరా హాలిడేస్ అయిపోయాయి కదా, పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా snacks తిప్పలు తప్పవు కదా, ఇంకా పిల్లలకి ఏదో ఒక snacks చేస్తూ పెడుతూ ఉండాలి. మొన్న గోధుమ పిండితో చేశాను, అంత పర్ఫెక్ట్గా రాలేదు. అందుకే ఈసారి మైదా పిండితో చేస్తున్నాను. మైదా పిండి అంత మంచిది కాదు, కానీ ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను. చేసిన snacks కూడా చాలా తక్కువ క్వాంటిటీలోనే చేస్తాను. ఎప్పుడు ఒకే snacks పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తినరు కదా, అందుకే ఎప్పుడు ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉండాలి అనమాట. ఏది పెట్టినా పిల్లలు ఇష్టంగా తింటే ఏవైనా చేసి పెట్టాలి అనిపిస్తుంది. మా పెద్ద పాప చాలా ఇష్టంగా తింటుంది ఏది చేసినా కానీ. ఇంకా చిన్నమ్మతోనే వచ్చిన కష్టాలని ఈసారి పంచదార పాకంలో వేసి చేశాను. లాస్ట్ టైం బెల్లంతో చేశాను. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇంతవరకు వీడియో చూసి ఉంటే ఏదో ఒకటి నచ్చి ఉంటుంది కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, thank you.